జవాబు చెప్పాల్సినటువంటి పేరు నాని గారు అడ్రస్ లేకుండా పారిపోయారు నిన్న పోలీసులు నోటీసులు ఇచ్చిన కనీసం వచ్చి సమాధానం చెప్పలేదంటే ఇవాళ ఎంత దుర్మార్గం చేశారనే దానికి ఇదే ఒక నిదర్శనం ఖచ్చితంగా దీని మీద పూర్తి విచారణ చేస్తున్నాం దానికి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా చివరికి వాళ్ళ మేనేజర్ తో పిటిషన్ ఇప్పిస్తారు స్పాష్ పిటిషన్ ఎందుకు ఇప్పించారు తప్పించుకుంటాక మీరు ఇవాళ అడక్కుండా తీసుకెళ్ళి డబ్బులు కట్టేసారు అంటే దొంగతనం చేసేసి డబ్బులు కట్టేస్తే దొంగతనం దొరైపోతారా ఇవాళ ఐదు వేల బస్తాల బియ్యం అంటే అఫీషియల్గా వచ్చినటువంటి లెక్క రెండు వేల నాలుగు వందల ఎనభై క్వింటాల్స్ దాదాపుగా అంటే దాదాపు ఐదు వేల బస్తాలు ఒక బస్తా తీసుకెళ్లడమే సాధ్యం కాదు ఐదు వేల బస్సాలు తరలిపోయినాయి అంటే ఇది చాలా సీరియస్గా తీసుకుంది ప్రభుత్వం చేస్తున్నాం ఇది మొత్తం కూడా కాకినాడకి ఏదైతే ఇవాళ దొంగ బియ్యం ట్రాన్స్పోర్ట్ జరుగుతుందో ఉందో నేరుగా కాకినాడకి వెళ్ళింది అని చెప్పి మా ప్రాథమికంగా వచ్చినటువంటి సమాచారం దాని మీద లోత అయినటువంటి విచారణ జరుగుతూ ఉంది ఇంకా దీని మీద పెద్ద ఎత్తున వెళ్ళింది అనేది కూడా మాకు పూర్తి స్థాయి సమాచారం అందుతూ ఉంది నేను చెప్తా ఉన్నాడు నేను ముందే వెళ్ళి లెటర్ ఇచ్చానని చెప్పి విజిలెన్స్ వాళ్ళు వచ్చి తనిఖీ కోసం వస్తే మనుషులు లేకుండా తాళాలు వేసి పారిపోయిన సందర్భం కాదా మీరు ఆ విషయం తెలిసి అప్పుడు మీరు లెటర్ ఇచ్చి కాటాలో తేడా కాటాలో తేడా వస్తే ఒక గూడౌన్లో తేడా వస్తుంది అక్కడ రెండు గూడౌన్స్ ఉన్నాయి రెండు గూడౌన్స్లో తేడా రావాలి కదా ఒక గూడౌన్లో సరిపోయినాయి రెండో గూడౌన్లోనే ఎందుకు తేడా వచ్చింది మీ ఆడవాళ్ళని కూడా ఇంట్లో ఆడవాళ్ళని కూడా అడ్డం పెట్టుకుని రోడ్డు మీదకి నిజంగా మీ ఇలాంటి బ్రతుకులు చూస్తా ఉంటే ధైర్యంగా చెప్పాలా ధైర్యంగా వ్యాపారం చేసుకోవడం తప్పలేదు అసలు అది నిర్మాణమే ఒక అవినీతి సముద్ర నిర్మాణం ఎక్కడి నుంచి వచ్చిన అర్ధరాత్రి గెలిచినటువంటి సందర్భంలోనే మీకు సంవత్సరంలో ఈ డబ్బులు వచ్చేసినాయి కోట్లాది రూపాయలు ఖర్చు చేసే గోడౌన్ నిర్మాణం చేసేసుకున్నారు మట్టి ఇవాళ ఆనాడు ఎంఆర్ఓగా ఉన్నటువంటి సునీల్ని ఆనాడు మరి ఎంపీడీఓగా పనిచేసినటువంటి సూర్యనారాయణని అడ్డం పెట్టుకుని ఎన్ఆర్జీసీ ఫండ్స్ నిధులన్నీ కూడా మరి ఆ రోజున మట్టి మొత్తం కూడా తరలించుకుని నీ గోడౌన్స్ కింద పోసుకున్నావు ఇవాళ వాళ్ళిద్దరిని కాపాడటానికి నువ్వు ప్రయత్నాలు చేసుకుంటున్నావు ఎవ్వడు తప్పించుకోలేదు స్ట్రీట్ ఫీల్డ్ దొంగ రోడ్ల మీద స్థలాలకు స్ట్రీట్ ఫీల్డ్ అని ఇచ్చేసాం విచారణలు అన్నీ కూడా జరుగుతున్నాయి మెడికల్ మెడికల్ కాలేజ్ పేరుతో దోచుకున్నదానికి మీకు కాగ్ రిపోర్ట్ ఇచ్చింది మీ మీద కంబ ఆ రోజున విచారణ చేయమని చెప్పి అవన్నీ కూడా బయటకు తీర్చడం జరుగుతుంది ఇవాళ మీకు అధికారం ఉంది కదా అని చెప్పి మీ ఇష్టారాజ్యంగా మీరు ఆనాడు వాడుకుని ఈరోజు బయటకు వస్తే తప్పించుకు దిగే కార్యక్రమాలు ఎక్కడికి కూడా తప్పించుకోలేరు ఎక్కడున్నా ఈ భూమండల కాదు ప్రపంచంలో ఏ మూల దాక్కున్నా తీసుకొచ్చి బోన్లో నిలబెడతామని కూడా తెలియజేస్తాను